హాయ్ అండి, నమస్తే. ఈరోజు video లో రాగులు మరియు జొన్నలతో ఒక మంచి హెల్దీ అయిన recipe ని మీకు చూపించబోతున్నానండి. ఎండాకాలంలో ఈ జావని తప్పకుండా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తాగొచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల జొన్న పిండిని తీసుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఇలా తీసుకున్న రాగి పిండిలోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ జావను చేసుకునే ఒక రోజు ముందు నైట్ కానీ ఒక ఎనిమిది గంటల వరకు కానీ దీన్ని బాగా పులియబెట్టాలి. పిండి బాగా పులిస్తే అంబలి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసి రాత్రి మొత్తం లేదా ఒక ఎనిమిది గంటల వరకు దీన్ని బాగా పులియనివ్వాలి. చూడండి, నేను ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని చూపిస్తున్నానండి. పిండి బాగా పులిసింది. ఒకసారి దీన్ని మొత్తం మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుండ పెట్టుకొని దీంట్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలి. మీరు ఏదైనా గిన్నెలో కూడా దీన్ని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కుండ పైన మూత పెట్టేసి ఈ నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం పులియబెట్టిన రాగి పిండి మరియు జొన్న పిండి మిక్చర్ని ఈ నీళ్ళలోకి పోసుకోవాలి. ఇలా మొత్తం పోసిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇది బాగా మరిగి చిక్కబడడానికి ఒక పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. చూడండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి కలుపుకుంటూ దీన్ని బాగా మరిగించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరుగుతున్న కొద్దీ చిక్కబడుతుందండి. ఒక రాగి పిండితోనే కాకుండా ఇలా జొన్న పిండి కలుపుకొని ఇలా ఒకసారి జావని తయారు చేసుకొని తాగండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. దీన్ని స్టవ్ పై నుంచి దించిన తర్వాత పక్కన పెట్టి మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగును మీరు విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఎక్కడ ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకొని ఈ జావలోకి పోసుకోవాలి. ఈ జావ కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండేటట్టు చూసుకోండి. అంతే అండి. దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి పోసుకొని దీనిపై నుండి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీకు కావాలంటే పచ్చిమిర్చితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ అంబల్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ video కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.